జిల్లా జుక్కల్ మండలంలోని తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ హిమబిందు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని జాతీయ జెండాను ఎగురవేశారు. ఈ సందర్భంగా మండలంలోని ప్రజాప్రతినిధులకు ఆమె ఆహ్వానించారు. అనంతరం అందరూ పూజలు నిర్వహించి జెండా కార్యక్రమాన్ని చేశారు. అదేవిధంగా ప్రొఫెసర్ జయశంకర్, తెలంగాణ తల్లి చిత్రపటాలకు పూలమాలలు వేసి పూజలు చేశారు. అనంతరం జెండా ఎగరవేసి అందరికీ మిఠాయిలను తినిపించి పండగలాగా అక్కడ వాతావరణం కనిపించింది. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ జాతీయ జెండాను గౌరవించడం అందరి బాధ్యత అని ఆమె పేర్కొన్నారు.
General salute, salute.
అది పట్టుకో, అది పట్టుకో, అది పట్టుకో.